టోమోఫోబియా అంటే రేపొద్దున్న ఏదైనా సర్జరీ జరుగుతుందనో, సర్జరీ జరిగిన టెస్టులు చేయాలనో, దానికి సంబంధించిన రొటీన్గా జరిగే ప్రొసీజర్ ఏదైతే ఉందో వాటి పట్ల విపరీతమైన భయం, విపరీతమైన ఆందోళన, విపరీతమైన టెన్షన్ వచ్చి భయపడిపోయి భయకంపితులైపోయి నాకేమొద్దు, బతుకుంటే బతుకుంటాను, లేకపోతే చస్తే చేస్తాను, లేకపోతే నేచురల్కి వెళ్తాను, లేకపోతే యోగాకి వెళ్తాను, లేకపోతే హోమియోపతి తింటాను, లేకపోతే అయోమోపతి తింటాను తప్పించి నేను ఆపరేషన్ చేయించుకొని టెస్టులు చేయించుకోను. ఈ డాక్టర్లు అందరూ దొంగమాట కొడుకులు, వాళ్ళు మోసం చేయడానికి అవసరమైన అడ్డమైన టెస్టులు చేస్తున్నారు, వాళ్ళు చీట్ చేస్తున్నారు, నిజం చెప్పాలంటే నాకు ఏ ప్రాబ్లం లేదు, మీరే ప్రాబ్లం అంటున్నారు, ఆ డాక్టర్లు డబ్బు కోసం నాకు ప్రాబ్లం ఉందని చెప్తున్నారని చెప్పేసి రకరకాల కారణాలు చెప్పేసి ఆ డాక్టర్లను ట్రోలింగ్లు చేసేసి ఆ సర్జరీనో మరొకటో అవాయిడ్ చేయడానికి ట్రై చేసే వాళ్ళు ఉన్నారు. భయం ఎక్కువ ఉంటుందన్నమాట. ఎవరికైనా ఒక హార్ట్ ప్రాబ్లము మరొకటో ఇంకోటో ఇంకోటో టెస్ట్ ఆపరేషన్ చేయాలి, లేదనుకుంటే టెస్ట్ చేయాలి, ట్రెడ్మిల్లో ఇంకోటో ఇంకోటో చేయాలి. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, ఈ ఫియర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఎంత వీలైతే అంత తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సొమ్ముతూ ఉంటారు. విపరీతమైన భయం వల్ల ఏమవుతుందో డాక్టర్లు కూడా విసుగొచ్చేస్తుంటుంది. వాళ్ళు నచ్చ చెప్తారు, నచ్చ చెప్పి చేస్తుంటారు. అయినప్పటికీ ఇలాగా బిగిసిపోయారు కొంతమంది. అలాగే సిటీ స్కాన్, ఎంఆర్ఐ తీసేటప్పుడు భయపడిపోయారు కొంతమంది. సర్జరీకి వెళ్ళి ముందు గట్టి గట్టిగా అరిచేసేవాళ్ళు, బట్టలు మార్చుకోమంటే మార్చుకోవాలి, ఎందుకంటే డ్రెస్ మార్చుకోవాలి కదా సర్జరీకి వెళ్ళేటప్పుడు, అలా చేసేవాళ్ళు. ఇలా రకరకాల ఇబ్బందులు గురవుతుంటారు. అక్కడక్కడ ఉంటారు వీళ్ళు. అక్కడక్కడ ఉన్నా సరే వాళ్ళ వల్ల నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, చాలా ఇబ్బంది పెట్టితేనే కానీ వాళ్ళు ఉండరు. కొంతమంది ఇంక ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి వల్ల సర్జరీలు చేయించుకోరు, టెస్టులు చేయించుకోరు, జబ్బు ముద్ర పెట్టేసుకుంటారు, ఇళ్లల్లోనే ఉంటారు. ఈజీగా దొరికేవి ఏంటంటే హోమియోపతియో హెర్బల్స్ ఈజీగా దొరుకుతాయి. దీర్ఘకాలిక మందులు సైడ్ ఎఫెక్ట్ లేకుండా ట్రీట్మెంట్ ఇస్తామని వాళ్ళు ఏం చేస్తుంటారంటే మందులు ఇస్తుంటారు, వాటిని వేసుకుంటారు. లేకపోతే నేచురోపతి నేను తగ్గించేస్తాను, ఉపవాసం ఉండండి చాలు, మసాజులు చేస్తే తగ్గిపోతే, మట్టి థెరపీ చేస్తాను కొంతమంది వాళ్ళకి అప్రోచ్ అవుతుంటారు. నిజం చెప్పాలంటే ఈ భయం వల్ల పెద్ద పెద్ద జబ్బులకి కంపల్సరీగా కొన్నట్లు సర్జరీస్ కావాలండి. సర్జరీ అనేది హోమియోపతిలోనూ నేచురోపతిలోనూ ఆయుర్వేదంలోనూ ఉండదు కదా. బిఏఎంఎస్ అంటే వాళ్ళకి కూడా సర్జరీ ఉంటుంది, బిహెచ్ఎంఎస్ అంటే వాళ్ళకి కూడా సర్జరీ ఉంటుందండి. వాళ్ళు సర్జరీలు చేయరు. ఎందుకు చేయరంటే హోమియోపతి అనేది ఒక బ్రాంచ్కి అలవాటు పడింది, బిఎంఎస్ ఆయుర్వేదం అనేది ఒక బ్రాంచ్కి అలవాటు అయిపోయింది. సర్జరీ అనేవాడు సీనియర్సు, సుపీరియర్సు వాళ్ళు ఎంఎస్ కానీ ఎంసీహెచ్ కానీ ఇటువంటివి చేస్తారు. వాళ్ళు చేయడానికి వెళ్ళినప్పుడు ఈ భయాలు ఉంటాయి కాబట్టి చేయించుకోకుండా ఇళ్లలో కూర్చొని ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ లాంటి వాటికి వాళ్ళు ట్రై చేస్తుంటారు. తగ్గచ్చు, తగ్గకపోవచ్చు, కానీ పెద్ద జబ్బులకి సర్జరీ అవసరమైన చోట సర్జరీ చేయించుకోవాలి. అటువంటి భయాలు ఉన్నప్పుడు కుటుంబాల్లో మ్యాక్సిమం వాటిని అవాయిడ్ చేస్తూ అవాయిడ్ చేస్తూ ఇళ్లల్లోనే ఉండిపోతారు. ఆ టెస్ట్లన్నా సర్జరీస్ అన్నా భయపడిపోయి దానివల్ల అది ప్రమాదం అండి. వ్యక్తులకి జీవితానికి ప్రమాదం, లైఫ్ లాంగ్విటీ కూడా ఉండకపోవచ్చు. సో మీరు అటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళని సంప్రదించండి. లేకపోతే మా శిష్యులు చాలామంది ఉన్నారు, వేలాది మంది, వాళ్ళందరూ కౌన్సిలింగ్స్ ఇచ్చి థెరపీలు ఇచ్చి తగ్గిస్తారు. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.